Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ మీకు ఒక చిట్కా చెప్తాను. పులిపిరి చూశారు కదా, నాకు పెసర గింజంత సైజు వచ్చింది. అది నేను హాస్పిటల్కి వెళ్లకుండా ఇంట్లోనే ఎలా తగ్గించుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. ఒక పొప్పడకాయ అంటే పపాయ అంటారు కదా, అది కచ్చకాయ తీసుకోండి. దానికి ఇలా కొంచెం గిల్లొచ్చు, లేకపోతే ఈ టూత్పిక్తోనైనా మనం కొంచెం హోల్డ్ చేస్తే పాలు వస్తాయి కదా, అవి పెట్టుకోవాలండి. ఫస్ట్ డే అలా పెట్టాను. సాయంత్రం వరకు చూడండి ఇలా బ్లడ్ వచ్చింది. కొంచెం కొంచెం బ్లడ్ వస్తుంటే ఒక కర్చీఫ్ తీసుకొని మెల్లమెల్లగా ఇలా తుడుచుకున్నాను. బ్లడ్ వస్తే భయపడొద్దండి, బ్లడ్ అంతా పోయిన తర్వాత మెల్లమెల్లగా అది కరిగిపోతుంది. ఇంతకుముందు నాకు ముక్కు మీద ఇలాగే అయింది, దాన్ని కూడా ఇలా పొప్పిడ పాలు పెట్టే నేను తొలగించుకున్నాను. అందుకనే అది నీట్గా పోయిందని మీకు కూడా పనిచేస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. సింపుల్గా ఫస్ట్ రోజు మళ్ళీ లాస్ట్కు తగ్గిన రోజు కూడా చూపించవచ్చు, కానీ నేనైతే డైలీ ఎలా ఉంటుందో మీకు ప్రాక్టికల్గా చూపించాలని ఇలా చూపిస్తున్నానండి. రోజు రోజుకి కొంచెం అలా తగ్గుతుంది, ఒకటేసారి పోదు, ఏదైనా మెల్లమెల్లగా పోతుంది. మనం కొంచెం ఓపిక పట్టాలి. చేతులు మాత్రం శుభ్రంగా వెంటనే కడుక్కోవాలి. మనం కళ్ళల్లో పెట్టుకున్నాం అనుకోండి కళ్ళు మండుతాయి, మర్చిపోయి అలా కళ్ళు నలుచుకుంటాం కదా, అలా చేయొద్దు. చూడండి, గోరుతో అలా అనగానే ఇలా పాలు వచ్చేస్తాయి. అవి తీసుకొని మనం ఈ పులిపిరి మీద పెట్టుకోవడమే. ఇంకా వేరే స్కిన్కి తగలకుండా జాగ్రత్తగా దాని మీదనే మనం ఎదురుగా ఒక మిర్రర్ పెట్టుకొని జాగ్రత్తగా ఇలా వేలుతో పెట్టుకోవచ్చు, లేకపోతే టూత్పిక్తోనైనా పెట్టుకోవచ్చు. వేలుతో పెట్టుకుంటే మాత్రం జాగ్రత్తగా వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పపాయ, చిన్న పపాయ కూడా పనిచేస్తుంది. నాకు మా ఫ్రెండ్ ఇంత పెద్ద పపాయ తీసుకొచ్చి ఇచ్చింది, చిన్నదైనా పనిచేస్తుందండి. చూడండి రోజు రోజుకి ఎలా తగ్గిపోయిందో. పాలు కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇలా కూడా దాని మీద అప్లై చేసుకోవచ్చు. కొంచెం వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే అది పెరుగులాగా కొంచెం చిక్కగా అవుతుంది. అప్పుడు మనం తీసుకొని ఈ పులిపిరి మీద పెట్టుకోవచ్చు. మార్నింగ్ లేవగానే ఇలా పెట్టుకొని మన పనులు మనం చేసుకోవచ్చండి. ఒక పావు గంట ఉంచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళతో సోప్ పెట్టి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కేవలం పులిపిరి మీద మాత్రమే పెట్టుకోవాలి. సైడ్కు అంటింది క్లాత్తోనే తుడిచేసుకోవాలి. పులిపిరి పైన నల్లగా ఒక మచ్చ అయిందండి. అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, ఎలా పోతుందో కూడా తెలియదు. మీకేమైనా చిట్కా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిదానికి ఏదో ఒక చిట్కా ఉంటూనే ఉంటుంది. కాకపోతే నేను ఇది ఇంతకుముందు ట్రై చేశాను కాబట్టి పోయింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూసారుగా పొప్పడికాయతో పులిపిరి ఎలా పోగొట్టుకోవచ్చో రూపాయి ఖర్చు లేకుండా. మా కాలనీలో అయితే అక్కడక్కడ పొప్పడి చెట్లు ఉన్నాయి. నేనైతే అవి తెచ్చుకొని ఇలా చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.